నమస్తే. ప్రజాప్రభుత్వమా? చూడు ఒకసారి ఇటువైపు. మన ప్రజాప్రతినిధిలో వార్త వచ్చింది. ఏంటి అది ఆ వార్త అంటే, ఆగనంటున్న అక్రమ వసూళ్లు, ఆ నాగార్జున సాగర్ ఆర్టీఏ చెక్ పోస్టు. చూడు ఒకసారి ఇటువైపు చూడు. మన ప్రజాప్రభుత్వంలో జరుగుతున్నటువంటి అక్రమాలు, ఆక్రోశాలు ఏంటో ఒకసారి చూడు. తెలంగాణ ప్రభుత్వ రవాణా శాఖ తనిఖీ కేంద్రము, నాగార్జున సాగర్, నల్లగొండ జిల్లా. ప్రజా ప్రభుత్వంలో కూడా నల్లగొండ జిల్లా నాగార్జున సాగర్ రవాణా శాఖ తనిఖీ కేంద్రంలో ఆగనంటున్న అక్రమ వసూళ్లు. మన ప్రజా ప్రభుత్వంలోనే ఆగనంటున్న అక్రమ వసూళ్లు. నిన్ననే ఒక మీటింగ్ పెట్టుకున్నారు. ఫ్రీ బస్ తోటి మహిళలు సంతోషంగా పోతున్నారు. మన ప్రజాప్రభుత్వంలో అందరికీ సమానంగా న్యాయం జరుగుతుందని ఒక నిన్న మీటింగ్ పెట్టుకున్నారు. అయ్యా రేవంత్ రెడ్డి గారు, గిటికెళ్ళి ఒకసారి చూడు. అయ్యా పొన్నం ప్రభాకర్ గారు, గిటికెళ్ళి ఒకసారి చూడయ్యా. ఏంటి ఇది? విలేకరుల ఉనికిని పసిగట్టడానికే ప్రైవేటు సైన్యాన్ని నియమించుకున్న చెక్ పోస్టు సిబ్బంది. ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేయాలంటే విలేకరు క్వశ్చన్ చేయాలి. వాళ్ళ ఉనికిని పసిగట్టేందుకు ప్రభుత్వం వాడైతే సస్పెండ్ అవుతాడు, ప్రభుత్వం వాడైతే వాని మీద వేటు పడుతుంది. కాబట్టి ప్రైవేట్ సైన్యాన్ని పెట్టుకొని వాళ్ళ ఉనికిని పసిగడుతున్నారు. ఇంకేంది చూద్దాం ఒకసారి. విలేకరులు వెళ్ళి వివరణ కోరాలన్నా అధికారి కంటే ముందు ఆ ప్రైవేటు సైన్యం ముందుగా ఉలిక్కి పడుతుంది. మీరు ఎవరు ఎవరు అంటూ ఆగమాగమవుతాడు, బెంబేలు ఎత్తిపోతాడు. విలేకరు పోయి ఆడ క్వశ్చన్ చేస్తే, మీరెవరు మీరెవరు అని అంటాడు. ఈ వీడనే కాదు, ఏడపోయిన ప్రభుత్వ ఆ పనుల కాడికి ఏమన్నా పోతాం కదా, జరిగే పనుల కాడికి, ఏంది ఈ దౌర్జన్యం అంటే ఎవరు ఎవరు అని క్వశ్చన్ చేస్తాడు ఆయన. మీరు ఎవరో చెప్పండి ఫస్ట్ అని చెప్పి అడుగుతాడు. నాగార్జున సాగర్ రవాణా శాఖ తనిఖీ కేంద్రంలో అక్రమ వసూళ్లలో ఎవరు వాటాలు ఎంతున్నాయి? మరి మీరు దీని మీద ఏసీబీ అధికారులను ఎందుకు పంపుతలేరు? మీకేమన్నా వాటా ఉన్నదా? మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారు చెప్పండి దీనికి. మరి ఇక్కడికి ఎందుకు పోతలేదు ఏసీబీ? అక్రమాలకు ఎందుకు ఇంత బరితెగింపు? Question mark. అక్రమాలకు ఎందుకు ఇంత బరితెగింపు? మన ప్రజాప్రభుత్వంలో సాఫీగా జరిగిపోతున్న ప్రజాప్రభుత్వంలో ఏంది మరి ఈ దౌర్జన్యాలు? ఆర్టీఏల ఆగడాలు ఏంది? వాళ్ళ దౌర్జన్యాలు ఏంది?
నల్లగొండ జిల్లాలో జాడాలేని ఏసీబీ విజిలెన్స్ అధికారులు. ఇప్పటికైనా నల్లగొండ జిల్లా నాగార్జున సాగర్ ఆర్టీఏ చెక్ పోస్టుపై ఏసీబీ అధికారుల నిఘా పెట్టాలని పలువురు లారీ డ్రైవర్లు కోరుకుంటున్నారు. ఇంతవరకు తూతూ మంత్రంగానే ఏసీబీ అధికారుల అక్కడ పోయి వాళ్ళు భయపెట్టిస్తారు. కథం యథారాజా తదా ప్రజ అన్నట్టుగా కొనసాగుతూనే ఉంటుంది. ఆడ పోయి రాగానే మళ్ళా ఆ వ్యవహారం అనేది కొనసాగుతుంటది. ఇప్పుడు మీరంటున్న ప్రజాప్రభుత్వంలో ఏంది ఈ దౌర్జన్యాలు? ఆర్టీఏల ఆగడాలకు ఎందుకు మీరు అడ్డుకట్ట వేయలేకపోతున్నారు? వాళ్ళు డైరెక్ట్గా కాకుండా బ్రోకర్లను పెట్టుకొని అక్కడ దందా నడిపిస్తుంటే ఇందులో ఖచ్చితంగా ఎవ్వరి వాటా వాళ్ళకు ఉన్నది అని స్పష్టంగా తెలుస్తున్నది. ఈ వార్త ద్వారా ఖచ్చితంగా తెలుస్తున్నది. ఎన్ని రోజులు ప్రజలు మభ్య పెట్టగలరు చెప్పండి? మొన్నటిదాకా బనకచర్ల వార్త దగ్గర దగ్గర ఒక 10-15 రోజుల దాకా తిప్పిరు దాన్ని. మొత్తం తిరిగిన రికార్డు, పాత రికార్డు ఉంటుంది కదా, తిప్పి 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 బనకచర్ల పక్కకు పోయింది. ఇప్పుడు 9th షెడ్యూల్లో పెట్టాలని చెప్పి 42% రిజర్వేషన్ బీసీలకు పెట్టాలని చెప్పి ఇక దీన్ని ఎత్తుకున్నారు. ఎలక్షన్ స్టంట్ కాదా ఇది? బీసీలను మోసం చేసే ప్రక్రియ కాదా ఇది? ఇక్కడ జరుగుతున్నటువంటి అన్యాయాలను, అక్రమాలను వదిలేసి రాజకీయాల మీద పడి ఎంతవరకు కరెక్ట్ మీరు చేసేటువంటి ఈ ప్రజాప్రభుత్వంలో? ఈ ప్రజాప్రభుత్వంలో ఎంతవరకు కరెక్ట్ చెప్పండి? భూభారతి అని చెప్పారు. ఎవరికన్నా భూభారతి, ఎవరికన్నా పట్టాలైనా, ఒక్కరికన్నా పట్టాలైనా చెప్పండి. కోర్టు మీద నెట్టేసారు, కథం పక్కకు జరిగిపోయింది. కోర్టు మీద కోర్టు స్టే ఇస్తే మేము చేస్తామని చెప్పి పక్కకు జరిగిపోయారు. మీరు చెప్పినటువంటి మీరు ఎవరు ఏమన్నారు? కోర్టును అడిగే ఇచ్చిరా ఎలా హామీలు? కోర్టును అడిగే ఇచ్చిరా? మేము మరి కోర్టు మేము ఈ హామీ ఇస్తున్నాం అని చెప్పి అడిగే ఇచ్చిరా? ఏం మాట్లాడతారు సార్? ఏం రాజకీయం చేస్తారండి? అయ్యా రేవంత్ రెడ్డి గారు, పొన్నం ప్రభాకర్ గారు చెప్పండి, దీనికి ఏందో చెప్పండి. ఇక్కడ జరుగుతున్న అక్రమాన్ని, అన్యాయాన్ని ఖచ్చితంగా క్వశ్చన్ చేస్తారు ప్రజలు. ఇప్పుడు ఇది చూసే ప్రజలు అర్థం చేసుకోవాలి, జరుగుతున్నటువంటి అన్యాయాన్ని క్వశ్చన్ చేయాలి. ఆర్టీఏల ఆగడాలు మామూలుగా లేవు. అన్నిటికీ రూల్స్ రెగ్యులేషన్స్, అన్నిటికీ రూల్స్ రెగ్యులేషన్స్ ఉంటాయి కదా. మరి వీళ్ళు పైసలు వసూలు చేస్తుంటే ఎందుకు ఈడపోతుంది? కాడ నిజామాబాద్ కాడ పోతే కూడా ఆ లారీ డ్రైవర్లు పాపం వాడు తీసుకుపోయి ఆ డబ్బాల పైసలు వేసి వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. ఆడ ఎవ్వరు లేకుండా ఆడ డబ్బాలు వేసిపోవాలి పైసలు.
అక్కడి నుంచి వచ్చే బండ్లు ఆడ నిజామాబాద్ కాడ లెఫ్ట్ సైడ్ చెక్ పోస్ట్ ఉంటుంది. ఏ బండి అయినా కానీ వచ్చే క్రమంలో ఆడ పైసలు వేయాలి, కథం హైదరాబాద్ ఎంటర్ కావాలి, బండి లోపలికి ఇటు ఎంటర్ కావాలి మనకు. ఇట్లాంటి రాజ్యం తెలంగాణలో నడుస్తున్నది. కాబట్టి ఈ వార్త ద్వారా మనం చెప్పే ప్రయత్నం చేస్తున్నాము. Thank you ప్రజలారా, ధన్యవాదాలు. Thank you.